నాయుడుపేట ఎంబీ న్యూస్ తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరులో శ్రీ కరిమణిక స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు అందులో భాగంగా గురువారం రాత్రి వేద పండితులు మంత్రోత్సవాల మధ్య గరుడు వాహన సేవను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు అనంతరం గ్రామ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ పూజా కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి సేవలో మొక్కులు చెల్లించుకున్నారు ఈ కార్యక్రమ ఉభయకర్తలుగా పోచారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి శ్రీమతి రమాదేవి గారులు వ్యవహరించారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు ఈవో దేవేంద్రబాబు ఏఈఓ కె సుబ్బరాజు సూపర్టెంట్ ఆర్ శ్రీనివాసులు మరియు అత్యధిక సంఖ్యలో తుమ్మూరు గ్రామ పెద్దలు భక్తులు పాల్గొన్నారు जूना <laughs> <laughs> <laughs>